ఓం శాంతి. స్వచ్ఛమైన బుద్ధి. ఒకసారి ఎవరో అసత్యం చెప్తూ ఉన్నారని దాదీకి అనిపించింది. వారి గురించి ఫిర్యాదు చేసేందుకు దాదీ బాబా వద్దకు వెళ్ళారు. అప్పుడు బాబా దాదీతో, ఇది మీ పని కాదు, మీపై మీరు దృష్టి ఉంచుకోవడమే మీ పని. మీ బుద్ధి లైన్ను సదా శివబాబాతో స్పష్టంగా ఉంచుకోండి. ఇక ఏ ఇతర విషయాల గురించి ఆలోచించకండి అని అన్నారు. అప్పటి నుండి దాదీజీ ఇతరుల విషయంలో ఎప్పుడూ కూడా జోక్యం చేసుకోలేదు. అందరి పట్ల శుభభావన, శుభకామన ఉంచుతూ సాక్షి స్థితిలో ఉండేవారు. మన పని ఏది మరియు ఏది కాదు అనే విషయాన్ని మనం ఎంత బాగా అర్థం చేసుకుంటామో అంతగా ఇతర విషయాల్లో జోక్యం తక్కువగా మరియు స్వ ఉన్నతిలో ఎక్కువగా అటెన్షన్ ఇవ్వగలము. అనగా వ్యర్థ ఆలోచనలను సమాప్తం చేసి శుద్ధ భావనలు మరియు ఆశీర్వాదాల ఖజానాలను జమ చేసుకోవడం ప్రారంభిస్తాము. దీని ద్వారా మన బుద్ధి లైన్ స్పష్టంగా ఉంటుంది. మన లోతైన సంబంధము ఒక్క బాబాతో జోడింపబడుతుంది. అంతేకాక మనం విశ్వసేవకు నిమిత్తంగా అయిపోతాము. చాలా అధికమైన విశ్వాసము మరియు ప్రేమ. ఇది బ్రిజుకోటిలో జరిగిన విషయం. ఒకసారి బ్రిజుకోటిలో ఉన్నప్పుడు దాదీకి అనారోగ్యం కలిగి ఏమీ తినలేక తాగలేకపోయేవారు. బాబా ఉదయం సమయంలో దాదీని చూసేందుకు వచ్చినప్పుడు దాదీకి దృష్టినిచ్చి తమ చేతులతో దాదీకి అరటిపండు మరియు వెన్న తినిపించారు. దానిని దాదీ చాలా భావనతో మరియు విశ్వాసంతో స్వీకరించారు. బాబా ఏదైతే ఇస్తారో అదే నాకు సరైనది, దానితో అన్నీ సరిపోతాయి అని దాదీకి తెలుసు. ఇదే విశ్వాసంతో బాబా ఏదైతే తినిపించారో అది దాది తింటూ ఉండేవారు మరియు దాది ఆరోగ్యం కూడా మెరుగవుతూ పోయింది. ఒకరోజు బాబా దాదీకి తినిపించి, బాబా ఇప్పుడు వాకింగ్కి వెళ్తున్నారు అని చెప్పి వెళ్ళిపోయారు. తరువాత బాబా వాకింగ్ నుండి వాపస్ వచ్చి దాదీతో, ఇప్పుడు మీరు బాబాతో పాటు మధ్యాహ్న భోజనం చేస్తారా అని అడిగారు. అప్పుడు దాది అలాగే బాబా అని అన్నారు. ఎందుకంటే బాబా ఏదైతే తినిపిస్తారో అదే నాకు ఇంద్రజాలపు ఔషధము వలె పనిచేస్తుందని దాదీకి తెలుసు.
బాబా సాథీగా ఉన్నారు, కానీ వారు ఆత్మిక సర్జన్ కూడా అయ్యారనే విశ్వాసం దాదీలో ఏర్పడిపోయింది. ఎందుకంటే వారు దీనిని అనుభవం చేశారు. ఎప్పుడైతే మనలో ప్రేమ మరియు విశ్వాసం పక్కాగా ఏర్పడిపోతాయో అప్పుడు మనం కూడా ఎన్ని బాధలను కానీ, అనారోగ్యాన్ని కానీ, లేక ఇతర పరిస్థితులను కానీ ఎన్నిటిని ఎదుర్కొంటున్నా బాబా యొక్క సహయోగం ద్వారా వాటిని దాటుకునేస్తాము. పంచడంలో ఉన్న మహత్వం. యజ్ఞంలో పూర్తిగా సమర్పితమయ్యేదానికి ముందు బాబా దాదీతో, నీవు పగలులో అందరితో పాటు సంఘటనలో ఉండు, కానీ రాత్రి లౌకిక తల్లిదండ్రుల వద్ద ఉండు అని చెప్పేవారు. కొంత సమయం వరకు ఇలాగే జరిగింది. దాది తన మనస్సును, ఆత్మను కేవలం యజ్ఞము మరియు యజ్ఞసేవలోనే సమర్పితంగా ఉంచుకున్నారు. యజ్ఞంలో పూర్తి రోజంతా గడుపుతూ అనేక ప్రకారాల సేవలలో సహయోగమిస్తూ దాది అందరికీ స్నేహిగా అయిపోయారు. అందరి హృదయాలను గెలుచుకున్నారు. ప్రతిరోజు సాయంత్రం తమ లౌకిక తల్లిదండ్రుల వద్దకు వెళ్లే సమయంలో దాది ఏదో ఒక పనిని, కుట్టే వాటిని కానీ లేక ఇంకా ఏదైనా ఇతర కార్యమును కానీ తమతో పాటు తీసుకెళ్లి ఇంట్లో కూడా యజ్ఞసేవను చేస్తూ ఉండేవారు. లౌకిక ఇంటికి వచ్చిన తరువాత దాది తమ ఇరుగు పొరుగు వారికి బాబా జ్ఞానం యొక్క పాయింట్లను వినిపించే సేవ చాలా చేసేవారు. జ్ఞానాన్ని లోతుగా మరియు చాలా సహజరీతిగా అర్థం చేయించే దాదీగారి కళ పట్ల వారందరూ ప్రభావితమయ్యేవారు. దాదీ చేసే ఈ సేవా సమాచారం బాబా చెవులలో కూడా పడింది. ఒకరోజు బాబా మురళి వినిపించి గద్దీపై కూర్చుని ఉన్నారు. అప్పుడు బాబా దాదీని ప్రేమగా చూస్తూ, బిడ్డ, ఈ రోజుటి మురళిలోని జ్ఞాన పాయింట్లను రిపీట్ చేయగలవా అని అడిగారు. దాది హాజీ అని అంటూ నెమ్మదిగా తల ఆడించారు. ఏమాత్రం తడబాటు లేకుండా మురళిలోని అన్ని పాయింట్లను వినిపించారు. బాబా ఎదురుగా దాది పూర్తి మురళిని ఉన్నదున్నట్లుగా, అనగా బాబా ఆ వాక్యాలను ఎలా మరియు ఎలాంటి అనుభవంతో వినిపించారో అలా ఒక్కొక్క వాక్యాన్ని అదే అనుభవంతో వినిపించారు. ఈ క్షణాలు కూడా దాదీ కొరకు చాలా ప్రత్యేకమైన క్షణాలు.
ఆ రోజు తర్వాత జ్ఞానమివ్వడంలో దాది నిర్భయంగా అయిపోయారు. బాబాగారు ఏదైతే వినిపించారో దానిని స్వయంలో అనుభవం చేయాలని దాది తెలుసుకున్నారు. జ్ఞానం వినిపించేటప్పుడు జ్ఞానాన్ని యాక్యురేట్గా అర్థం చేయించాలి మరియు బాబా యొక్క సాంగత్యము జ్ఞానాన్ని శక్తిశాలిగా స్పష్టంగా చేసేస్తుంది అనే విషయంపై దాది చాలా గమనముంచేవారు. ఎప్పుడైతే మనం దాదీగారి ఈ పద్ధతులను అనుసరిస్తామో అప్పుడు మనం కూడా బాబా మనకు ఇచ్చిన జ్ఞానం యొక్క సేవలో సఫలంగా అవుతాము.